దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తల నరికితే కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పి ఓపెన్గా ఒక తెలుగుదేశం పార్టీ అతను ఒక తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ డిబేట్లోనే సుపారీ కిల్లింగ్ ఆఫర్ చేస్తే, ఆయన అలా ఆఫర్ చేయడానికి అనుమతించిన టీవీ యాజమాన్యం, ఆ డిబేట్ నిర్వహించినటువంటి మోడరేటర్ ఆయన మళ్ళీ పంపించకుండా అలాగే కంటిన్యూ చేయడం, ఆ వ్యాఖ్యలు చేసిన అతను వాటిని ఫుల్గా వైరల్ చేసి దాన్ని స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేసిన మరొకరి మీద సిఐడి కేసులు పెట్టి నిన్న విచారణకు రమ్మని చెప్పారు. వీళ్ళందరినీ రమ్మంటే ఆ వ్యాఖ్యలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఆయన, అవి స్ప్రెడ్ చేసకపోయిన అతను, ఇద్దరు అయితే విచారణకు వెళ్ళారు. మన దోస్తు మోడరేటర్ ఉన్నారు కదా, మన దోస్తు అయితే వెళ్ళలేదు, దోస్తు వాళ్ళ ఓనర్ కూడా వెళ్ళలేదు, వీళ్ళిద్దరు అయితే వెళ్ళారు. ఉదయం 11 గంటల నుంచి దాదాపు రాత్రి 6:45 వరకు ఏమో సిఐడి కార్యాలయంలోనే ఉన్నారు. వీళ్ళని ఎంతసేపు విచారించారో తెలియదు కానీ ఆ తర్వాత ఈ వ్యాఖ్యలు చేసిన అతన్ని అయితే మళ్ళీ 8వ తేదీ రమ్మని చెప్పారు విచారణకు. ఎందుకని ఇప్పుడు మన ఈ మోడరేటర్ ఉన్నారు కదా, డిబేట్ నిర్వహించినటువంటి మన దోస్తే యాంకర్, ఆయన విచారణకు వెళ్ళలేదు. వెళ్లకుండా సిఐడి అధికారులకే ఉల్టా అయిన ఒక డేట్ ఇచ్చాడు. ఈ నెల 8వ తేదీ వస్తా, పండగ చేసుకోండి అన్నట్టు. ఈ నెల 8వ తేదీ వస్తానని చెప్పి ఆయన చెప్పారు. సో ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేసిన అతన్ని కూడా మీరిద్దరు కలిసే రండి అని చెప్పి పంపించారు, మళ్ళీ విచారణకు రండి అని. మరి ఆ ఛానల్ ఓనర్ వస్తాడో రాడో తెలియదు, బట్ వీళ్ళిద్దరు అయితే 8వ తేదీ వస్తామని అయితే సమాచారం ఇచ్చారు ఈసారి. అంటే ఇప్పుడు నిన్న హాజరైన ఆయన 8వ తేదీ రమ్మన్నారు, ఆ యాంకర్ను ఏమో మోడరేటర్ని, ఆయన 8వ తేదీ వస్తాను అంటే సరే రండి అని చెప్పి అయితే అన్నారు. ఈ క్రమంలో చాలా ఏమంటారు బాధాకరం ఏంటి అంటే, వీళ్ళు ఆ కమెంట్ చేసినా దాన్ని వైరల్ చేసిన ఆయన ఇద్దరు సిఐడి కార్యాలయం నుంచి బయటకు వచ్చి ఆ సమీపంలోనే మీడియాతో మాట్లాడుతూ మళ్ళీ అవే వ్యాఖ్యలే, ఆయన మీద చేసిన వ్యాఖ్యలకి ఏమంటారు, నేను స్ప్రెడ్ చేయడానికి కట్టుబడి ఉన్నా, రామ్ గోపాల్ వర్మ తల నరికితే కోటి రూపాయలు ఇస్తామని చెప్పి వ్యాఖ్యలు ఉన్నాయి కదా, అవి స్ప్రెడ్ చేసే ప్రయత్నం అతను ప్రయత్నం చేసిన అతను, నేను వాటికి కట్టుబడే ఉన్నా, సిఐడి నన్ను ఏం చేయలేదు అని చెప్పి మరో కొద్ది నెలల్లో, 2 నెలల్లో టీడీపీ ప్రభుత్వం రాబోతుంది, వీళ్ళ సంగతి తేలుస్తాము అంటున్నారు. మమ్మల్ని ఏం చేయలేరు వీళ్ళు, 2 నెలల్లో టీడీపీ గవర్నమెంట్ రాబోతుంది అని, ఆ వ్యాఖ్యలకు కట్టుబడే ఉన్నాము అని. ఇంకా అట్లుంది పరిస్థితి. మరి ఇంకా ఏమంటారు, ఫుల్ కాన్ఫిడెన్స్లో ఉన్నారు సిఐడి మమ్మల్ని ఏం చేయలేదని. మరి వాళ్ళకి ఏం కారణాలు ఉన్నాయో మనకైతే తెలియదు కానీ చూద్దాం. మరి 8వ తేదీ ఈ యాంకరు వాళ్ళ ఓనరు ఇద్దరు కలిసి విచారణకి వెళ్తారా, లేదంటే యాంకర్ ఒకరే వెళ్తారా, లేకుంటే యాంకర్ ఇంకో డేట్ ఏమైనా చూసుకొని ఇప్పుడు రాలేను మళ్ళీ వస్తానని చెప్పి సమాచారం ఇస్తాడా చూడాలి.